హలో అండి, ఇక్కడ మా చిన్న చిన్న పిల్లలందరూ కూడా చాలా ముద్దుగా రెడీ అయ్యి వచ్చారు. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇప్పటి వరకు ఇచ్చిన సమ్మర్ హాలిడేస్ని వేస్ట్ చేసుకోకుండా ఈ సమ్మర్ హాలిడేస్లో మొత్తం కూడా కోలాటం అయితే నేర్చుకున్నారు. వీళ్లతో పాటు మాలాంటి పెద్దవాళ్ళు కూడా కోలాటం నేర్చుకున్నట్టు మీకు లాస్ట్ వీడియోలో కోలాటం క్లాసెస్ వీడియోని అయితే అప్లోడ్ చేశాను, మీరు అందులో చూసే ఉంటారు. ఇప్పుడు అదే కోలాటం క్లాసెస్ పూర్తి శిక్షణగా నేర్చుకున్న తర్వాత గజ్జ పూజ చేపించుకుని ఆ తర్వాత ప్రోగ్రామ్ని అయితే బయట ఇస్తూ ఉంటారు కదా. అలాగే ఈరోజు మేము ఈ గుడిలోనే మొదట మేము కోలాటం స్టార్ట్ చేసే ముందు ఎటువంటి విఘ్నాలు కలగకుండా విఘ్నేశ్వరునికి అలాగే సరస్వతీదేవి ముందు కొబ్బరికాయ కొట్టి ఈ గుడిలోనే స్టార్ట్ చేశాము. మళ్ళీ ఈ గుడిలోనే గజ్జ పూజకు వచ్చి గజ్జ పూజ చేసిన తర్వాత ప్రోగ్రామ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాము. అలా ఈరోజు మీకు గజ్జ పూజ ఎలా జరుగుతుంది, గజ్జలన్నీ కూడా పిల్లలకి ఎలా కడుతున్నారో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. Welcome back Sri Naveena making. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడగలుగుతారు. బయట ఎక్కడ చూసినా కోలాటం అనగానే వాళ్ళు ఇచ్చే పర్ఫార్మెన్స్ని మాత్రమే చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ పిల్లలు కోలాటం నేర్చుకున్న తర్వాత మొదటి ఘట్టం కింద గజ్జ పూజ చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా గజ్జ కట్టుతుంటే వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ ప్రతి ఒక్క పిల్లలను కూడా వీడియో షూట్ చేసి పెట్టడం అయితే జరిగింది. అందువలన వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మొదట వినాయకుడి పాటతో స్టార్ట్ చేసిన కోలాటం వీడియోని మాత్రమే షేర్ చేస్తున్నాను. అలాగే కోలాటం నేర్పిన akkiRaju Srinivasaraju గారు ఈ గురువు గారికి కూడా సన్మానము, అలాగే మిగిలిన వారికి సన్మానం జరిగింది. ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంక ఈ వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం.
దైవీం స్వస్తిరస్రోస్త్రమాంహేభ్యః ఊర్ధ్వం దిగాయుపేభ్యం సంనో అస్తు సుపదేః సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. గోవిందా గోవిందా.
సోమేశ్వర స్వామికి, కాలభైరవ స్వామికి, ఆదిత్యాది నవగ్రహాది దేవతలకు, నాగేంద్ర స్వామికి, చండీశ్వర స్వామికి, నందీశ్వర స్వామికి, మన గురువు గారైనట్టు శ్రీనివాసరాజు గారికి గోవిందా గోవిందా. ఏదో వాయిస్.
ఈరోజు మన గ్రామానికే సుదినం. ఎందుకంటే ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి గ్రామంలో కూడా చక్కగా అందరూ నేర్చుకుని అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని మరి చాలా మంచి మంచి పేరు తెచ్చుకుంటూ ఉన్నారు. మనకి ఈ Srinivasa raajagaru కంకిపాడు మరి ఎన్నో సమాజాల్లో ఈయన చక్కగా కోలాటాలు నేర్పి తిరుపతి దేవస్థానానికి కూడా అనేకమైనటువంటి సందర్భాల్లో సమాజాలందరినీ కూడా తీసుకుని వెళ్ళి మంచి మంచి కార్యక్రమాలు వారి చేత జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో సరే మన గ్రామంలో కూడా మన ఈ చిన్నారికి ఈ కోలాట కార్యక్రమం కనుక నేర్పించుకున్నట్లయితే మన పేరు కూడా తిరుపతి వరకు వెళ్ళాలనేటువంటి ఆశయంతో మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. కళ్యాణ గుణ సంపన్నాం కరుణారసవాహిని గౌరీ కాత్యాయని వందే వందే కన్యకా పరమేశ్వరి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జై బోలో గణేష్ మహారాజ్ కి, సరస్వతి మాతకు, హర నమ పార్వతీ పతే హర హర మహాదేవ. మన గురుగారు నాగరాజు గారికి, లక్ష్మీ వెంకటరమణ గోవింద, శ్రీకృష్ణ పరమాత్మకు.
హరే శ్రీనివాస.
నందన గజానన గిరిజానందన నిరంజన పార్వతి నందన పార్వతి నందన పార్వతి నందన గోపాలన. పాహి ప్రభో మా పాహి ప్రసన్న, పాహి ప్రభో మా పాహి ప్రసన్న. గౌరీ నందన గజానన గిరిజానందన నిరంజన.
తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్ట్ కింద ఈ యొక్క కోలాటం కార్యక్రమం, అలాగే పురంధరదాస్ కీర్తనలు నేర్పి స్వామివారి తిరుమల వీధులలో బ్రహ్మోత్సవాలలో రథసప్తమి విశేషమైనటువంటి కార్యక్రమాలలో మన ఈ నేర్పినటువంటి కోలాటాన్ని అలాగే ఈ చిన్నారులచే ప్రదర్శించడం జరుగుతుందండి. మరి కొద్ది నెలల్లో మన భద్రిరాజుపాలెం నుంచి కూడా చక్కగా స్వామివారి సన్నిధిలో కోలాటం చేయడానికి ఈ పిల్లలందరూ సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇంత చక్కగా నేర్చుకుని మంచి సమాజాన్ని నాకు కల్పించినటువంటి ఉషా గారికి, అలాగే మన అర్చకులు అయ్యగారికి కూడా, అలాగే మా కోలాట బృందం పిల్లలందరికీ కూడా మా కళాభివందనాలు తెలియజేసుకుంటూ హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.
అసలు కోలాటం ఎందుకు నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి విషయం. దీనికి ముఖ్య కారకుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన చాలా పెద్ద మనిషి, అసలు మమ్మల్ని ప్రాణం తీసేశాడు, ఊపిరి రానివ్వల. మాకు కోలాటం, మాకు కోలాటం, మాకు కోలాటం అనేసి మొత్తం అంతా ఎంత శ్రమ పడ్డాడంటే ప్రతి ఇంటికి వెళ్ళాడు. అక్కడ వెళ్ళు, స్టేజ్ దగ్గరికి వెళ్ళు, సాయి తిరగని చోట్లేదు, పిల్లలందరూ ఇళ్ళకి వెళ్ళాడు. మాస్టర్ అండి ఇవాళ 20 మందిని పోగు చేశాను, నేను 40 మందిని పోగు చేశాను, ఇదే రోజు మాకు సెలవులు అయిపోతున్నాయి, మాకు కోలాటం నేర్చుకోవాలి, ఎప్పుడు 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 ఎప్పుడైనా అసలు నిజంగా చాలా శ్రమ పడ్డాడు సాయి. ఇవాళ మన పిల్లలందరూ కూడా కోలాటం నేర్చుకోవడానికి ముఖ్య కారకుడు కూడా సాయి. అట్లాగే మరి ఇదంతా ఒక భాగం అయితే కోలాటం సరే నేర్చుకుంటున్నారు, దీనికి ఎవరు బాధ్యత తీసుకునేది ఎవరు? ఎంతో శ్రమపడి ప్రతిరోజు కూడా ప్రతి నిత్యం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా కలెక్ట్ చేసుకుని అన్నిటికీ మొట్టమొదటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి మన ఉషా గారు. వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, వెళ్ళాలి. చాలా చాలా శ్రమ పడ్డారు. పిల్లలందరి దగ్గర కూడా ఉండి రోజు కూడా వారి ఆఫీస్ పనులు కూడా మానుకొని శ్రద్ధగా చక్కగా మరి ఇప్పటి వరకు కూడా మరి ఈ కార్యక్రమానికి ముందుకు నడిపించినటువంటి వారు ఉషా గారు. మరి ఈ గుడి స్థలంలోనే ఈ ప్రోగ్రాం చేయాలని చెప్పేసి నిర్ణయించారు. మరి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నాం. ఇది గుడి స్థలంలో ఇక్కడ చేయాలని భగవంతుడు రాసిపెట్టి ఉన్నాడు, అందుకని ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేశాం. అయితే ఆళ్ళ వెంకటరెడ్డి గారు ఎక్కడున్నా రావాలి లోపలికి. రండి సార్, రండి. వెంకటరెడ్డి గారు గురువు గారికి సన్మానం చేస్తారు. వాళ్ళు అంతవరకు చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమానికి ఇది ఏర్పాటు చేసి వీళ్ళందరికీ భోజనాలు కానీ అవి కానీ వాటి కానీ వీటి కానీ దాదాపు 20,000 ఖర్చు అవుతుంది ఈ రోజు లైటింగ్ తో కూడా సహా. దాంట్లో భాగంగా మా వెంకటరెడ్డి గారు ఒక 3,000 రూపాయలు డొనేషన్ సమాజానికి వాళ్ళు ఇస్తానని చెప్పి వాగ్దానం చేసి ఉన్నారు. వారికి అభినందనలు. చాలా చాలా అద్భుతంగా ఉంది. మాకు మేము పిలిచిన వెంటనే మేము ఈ సాయి బాధపడలేక ఇక ఉషా గారు నేను కలిసి నేను ఫోన్ నెంబర్ పట్టుకుని పాపం అంతకుముందే ఒకసారి వచ్చారు, తర్వాత మళ్ళీ ఎలాగో పట్టుకుని నేను నిజంగా చెప్తున్నాను, భగవంతుడు ఎదురుగా ఉండి సాయి ప్రోద్బలమే వాడి ప్రాణం తీసేసి మమ్మల్ని ఎట్లాగైనా అంటే అప్పుడు గురుగారు ఫోన్ చేస్తే ఆయన రావటం, మాకు చక్కగా మనకి ఎమ్మటే ప్రోగ్రాం మొదలెట్టడం, ఇంత ఇదిగా ఇంత అద్భుతంగా ఈ పిల్లలందరూ నేను కూడా రోజు గ్రౌండ్లోకి వెళ్ళి చూస్తున్నాను,
ఎవడు ఈ సాయి ఇంతకే? మీవరేనా?
వెనక లైటింగ్ పడుతుందిరా.
ఎంత నీరసంగా చేస్తున్నారు అందరూ. ఇవాళ మటుకు ఎంత హుషారు వచ్చేసిందో బ్రహ్మాండంగా. ఇంకా చాలా మంచి కార్యక్రమాలు ఉన్నాయి, ఆ బిందెలతో వాటితో కూడా చేస్తారు. చాలా మంచి కార్యక్రమాలు బ్రహ్మాండంగా వారు నేర్పారు. మరి ప్రతి గ్రామంలో ఇప్పుడు మరి ఇంకా చాలా చోట్ల తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా మన సమాజాన్ని తీసుకెళ్ళడానికి రిజిస్ట్రేషన్ అవి చేయించి ఉన్నారు. మరి అంత దూరం మన భద్రాజుపాలెం పేరు మోగటానికి కారకులయ్యారు గురువు గారు. వారికి ధన్యవాదాలు. మన గ్రామం తరఫున అందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాము. అట్లాగే మరి గారికి చిన్న చిన్న సన్మానం. అమ్మా నవీన, క్లాప్స్ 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 కొట్టాలి.
ఇలా ఈరోజు మా కోలాటం శివాలయంలో గజ్జ పూజ చేసిన తర్వాత గురువుగారి చేతే గజ్జలు కట్టించుకొని ఆ తర్వాత కోలాటాన్ని అయితే స్టార్ట్ చేశాము. ఈరోజు మా మొదటి కోలాటం మా ఊర్లోనే, మా ఊరు జనం ముందే ఇలాగా ఎంతో సక్సెస్ఫుల్గా కోలాటం వేసినందుకు మా అందరికి కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఇలాగ మొదలైన మా కోలాటం జర్నీ రానున్న రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో మాడవీధుల్లో కూడా వేసే అదృష్టాన్ని కోలాటం మాస్టర్ అయిన akkiRaju Srinivasaraju గారు కల్పించబోతున్నారు. అలాగే మా కోలాటాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చూసిన ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు. మీ ఆశీస్సులు ఎప్పుడూ కూడా మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.